అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు ఈ వీడియో ద్వారా తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జూలై 19వ తేదీ శనివారం తులారాశి వారి ఈ వ్యక్తి వల్ల ఒకరితో బంధం దూరం అవుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరి ఇంతకీ జూలై 19వ తేదీ శనివారం నాడు తులారాశిలో జన్మించిన జాతకులు ఏ వ్యక్తి వల్ల ఒకరితో మీ బంధం దూరం అవుతుంది, ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఒక వ్యక్తి గురించి ఎలాంటి నిజాలు తెలిసినప్పుడు ప్రామాణికంగా వేటిని తీసుకొని అవి నిజమా కాదా అని తెలుసుకోవాలి. అదే విధంగా రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలు చూడబోతున్నారు, మీకు రాబోయే రోజుల్లో ప్రతికూలంగా ఉండబోతుందా, అనుకూలంగా ఉండబోతున్నాయా, జరగబోయే శుభ అశుభ ఫలితాల గురించి ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేద్దాం. రాబోయే రోజుల్లో తులారాశి వారికి బాగా అనుకూలంగా ఉంటాయని చెప్తున్నారు జ్యోతిష పండితులు. గ్రహ బలం మీకు తోడవుతుంది, దైవ బలం కూడా మీకు అండగా ఉంటుంది. అదేవిధంగా మీరు పడ్డ కష్టానికి కూడా తగినటువంటి ప్రతిఫలాలు పొందుకోబోతున్నారు రాబోయే రోజులలో. ఇంతకుముందు రోజుల కంటే కూడా ప్రస్తుత రోజులు మీకు మంచి రోజులుగా మారబోతున్నాయి, అనుకూలంగా ఉండబోతున్నాయి. అలాగే ఆదాయంలో ముందుంటారు. ఎందుకంటే మీరు ఆ దిశగా అడుగులు వేస్తారు కాబట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆటోమేటిక్గా ఇన్కమ్ పెరగడం స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల ఇప్పటివరకు అప్పులు ఊబిలో కూరుకుపోయిన తులారాశి వారు అన్ని అప్పులు తీర్చేస్తారు. దీంతో మీకు తలపై పెద్ద భారం దిగినట్టుగా అవుతుంది. ఇదంతా చూసిన వ్యక్తి కూడా షాక్ అవుతారనమాట. మీరు పడుతున్న కష్టాన్ని ఆ దేవుడు గుర్తించే సమయం వచ్చిందండి. కాబట్టి ప్రతి పనిలో కూడా మీరు the best ఇవ్వడానికి ట్రై చేయండి. విజయం మీ వెంటే పరుగులు పెడుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టిన ఆర్థిక సమస్యలన్నీ కూడా సాల్వ్ అవుతాయి. మీరు చేసే ప్రయత్నాలు సక్సెస్ సాధిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఆశించిన దానికంటే కూడా ఆదాయాన్ని పొందుకుంటారు. నిరుద్యోగుల మంచి ఉద్యోగంలో వెల్ సెటిల్ అవుతారు, చక్కగా స్థిరపడతారు. అలాగే ప్రస్తుతం కొన్ని ఇబ్బందులు, ఆందోళనకర పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మీ యొక్క విచక్షణతో ధైర్యంగా ఎదుర్కొంటారు. కుటుంబానికి సంబంధించిన సమస్యలు కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా చక్కగా పరిష్కారం అవుతాయి. తల్లిదండ్రులు కన్న కలలను నిజం చేస్తారు. ఇక వారి నుంచి ఆశించినటువంటి సహాయ సహకారాలు మీకు అందుతాయండి. అంటే తల్లిదండ్రుల నుంచి ఆస్తులు, సహాయ సహకారాలు అది ఏదైనా కావచ్చండి. ఆర్థికంగా మాత్రమే కాదు, వారి యొక్క సపోర్ట్ కావచ్చు, వారి యొక్క మద్దతు మీకు ఈ సమయంలో చక్కగా అందుతుందన్నమాట. ఇక ఈ టైంలో కెరియర్ కొన్ని ఒడిదుడుకులు ఫేస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి అవి పర్మనెంట్గా టెంపరీ కాబట్టి ధైర్యంగా ఉండండి. ప్రాబ్లం అయితే అసలు ఉండదు, మేనేజబుల్గా ఉంటుంది. ఇక మీరు చేసే చిన్న చిన్న పొరపాట్లు లేదా కారణంగా ఈ సమయంలో ఏదో పెద్ద అవకాశం కోల్పోయేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఏ నిమిషంలోనైనా సరే చాలా అలర్ట్గా ఉండాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించినా పర్వాలేదు. ఫైనల్గా మీరు కరెక్ట్ డిసిషన్ తీసుకోవాలి. మీపై మీ యొక్క కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకం ఒమ్ము కాకుండా బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించండి. తులారాశి వారు చెడు అలవాట్లకు దూరంగా ఉండండి, లేకపోతే భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదు.
నెక్స్ట్ మీరు ఎంత బాధపడ్డా కూడా జరిగే నష్టాన్ని మీరు ఎప్పటికి కూడా పూడ్చలేరు, గుర్తుపెట్టుకోండి. ఇక ప్రేమ వ్యవహారాల్లో పెళ్లి దిశగా తీసుకెళ్లాలంటే నెలాఖరి వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ లోపు మీరు తొందరపడి ఎలా నిర్ణయం తీసుకోకండి. వైవాహిక జీవితంలో సంతోషం గడుపుతారు. ఎలాంటి తలనొప్పులు లేకుండా హ్యాపీగా ఉంటారు. ప్రభుత్వ సంబంధిత వ్యవహారాలు చక్కగా మీరు అనుకున్న టైంలోనే పూర్తిలవుతాయి. ఇంకా తులారాశి వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఆదాయం వచ్చే మార్గాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు మీకు బాగా కలిసి వస్తాయి. వ్యాపారులకు సంబంధించిన ప్రయాణాలు మంచి లాభాన్ని ఇస్తాయి. ఈ టైంలో ప్రభావవంతమైనటువంటి అంటే మీకు బాగా ఇంపాక్ట్ చూపించే వ్యక్తులతో సంబంధాలు స్ట్రాంగ్గా బలపడతాయి అన్నమాట. వ్యాపారంతో సంబంధం ఉన్న వారు తమ యొక్క వ్యాపారాన్ని దేశం నలుమూలలా కూడా విస్తరించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుంచి మీకు సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందే వస్తాయి. కానీ ఎవరో ఒకరితో విభేదాలు రావచ్చు, జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి కొంతమందికి హెల్త్ బాగానే ఉంటుంది, మరి కొంతమందికి కాస్త ఆరోగ్యం క్షీణించవచ్చు, జాగ్రత్తగా చూసుకోండి. వీలైనంత వరకు కూడా మీరు ఆరోగ్య విషయంలో అలర్ట్గా ఉండాలి. ఇక అదేవిధంగా ఉద్యోగ విషయానికి వస్తే మీరు పనిచేసే కార్యాలయంలో అంటే మీరు వర్క్ చేసే ఆఫీసులో ఏదైనా వివాదాలు తలెత్తినా, ఎటువంటి గొడవలు వచ్చినా త్వరలోనే సాల్వ్ అయిపోతాయి. మీరు బాధపడాల్సిన అవసరం లేదు. అదనపు ఆదాయ వనరులు ఎత్తుకోవడంలో తులారాశి జాతకులు సక్సెస్ అవుతారు. ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కలిసి వస్తాయి. మీ ఎనిమిస్ పైన పై చేయి సాధిస్తారు. ఈ సమయంలో మీ శత్రువుల కంటే ఒక అడుగు ముందంజలో ఉంటారు. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంత ఆందోళన నెలకొంటుంది. కానీ అతి తక్కువ టైంలోనే అంతా చక్కబడుతుంది. మీలో ఉండే ఆందోళన తొలగిపోతుంది. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ పొందుతారు. తులరాశి జాతకులు ఎవరైనా కానీ ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే వారికి బదిలీలకు అవకాశం ఉండొచ్చు. మీరు ప్రజెంట్ చేస్తున్న బిజినెస్ చేసే వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సమతుల్యమైన వ్యక్తిత్వ అధికారితో ప్రభుత్వానికి సంబంధించిన వివిధ వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. విదేశాల్లో చదువుకోవాలనుకునే, వ్యాపారం చేయాలనుకున్నట్లయితే కనుక ఈ విషయంలో అడుగు ముందుకు పడుతుంది. ఇక ప్రేమ సంబంధాల పరంగా ఈ నెల మీకు అనుకూలంగా ఉండవచ్చు. కాకపోతే మీ యొక్క పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు చాలా కాస్త చూసుకుంటూ మాట్లాడడం మంచిది. ఎక్కువగా చనువు తీసుకొని అనరాని మనంటే మీ ప్రేమికులు లేదా ప్రేమికురాలు మిమ్మల్ని వదిలిపోయే అవకాశం ఉంది. కాబట్టి లవ్ రిలేటెడ్ విషయంలో కాస్త కేర్ తీసుకొని బంధం మరింత స్ట్రాంగ్గా ఉండేందుకు ఎప్పటికప్పుడు ప్రయత్నం చేయండి. గుర్తుపెట్టుకోండి ఈ యొక్క తులారాశి వారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ యొక్క రాశి వారు జూలై నెలలో చాలా రకాలుగా మార్పులను చూడబోతున్నారండి. ఇక మీలో ఎవరైతే మీకు అన్ని పనులు నెరవేరాలి అని అనుకుంటూ మధ్యలో ఆపి గతంలో ఆగిపోయి ఉంటే మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుండి రిలీఫ్ పొందుకుంటారు. తులరాశి జాతకులు ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే వారికి బదిలీలకు ఛాన్స్ ఉంటుంది. మీరు ప్రజెంట్ చేస్తున్న బిజినెస్ చేస్తున్న వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. అదేవిధంగా మీకు అన్ని రకాల కలిసి వస్తుంది. ఇంకా చాలా రకాలుగా ఏ రంగంలోనైనా సరే తులరాశి వాళ్ళు చాలా నిలదొక్కుకుంటారు. మీకున్న తెలివితేటలతో ఎంతటి వ్యక్తి అయినా సరే వద్ద కట్టించగలరండి. ఎవరైనా సరే మీ మాటలు పడిపోతారని చెప్పుకోవచ్చు. మీ మాటలు ఎదుటి వ్యక్తులను అంతగా అటాక్ చేస్తాయి. రకరకాల మార్గాల నుంచి భారీగా పెద్ద మొత్తంలో డబ్బు పొందే ఛాన్సులు ఉన్నాయి.
విద్య, ఆర్థిక రంగాల వారికి మంచి బెనిఫిట్స్ కలుగుతాయి. అలాగే ఈ రాశి వారి ఆర్థిక విషయాల పట్ల పలు రకాల జాగ్రత్త పాటించవలసి ఉంది. ఎందుకంటే మీరు కనుక ఇన్కమ్ వచ్చినా సరే అందుకు తగ్గట్టుగా రెట్టింపు అవుతాయి. తులరాశి వ్యక్తులు కష్టపడి పనిచేయడం వల్ల ఆకస్మిక లాభాలు పొందే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా మీకు ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది అస్సలు ఉండదండి. ఇకపోతే తులరాశి వారు కష్టం అనుకోకుండా మీకు ఎటువంటి బాధలు వచ్చినా వెంటనే ధైర్యంగా ఎదుర్కొంటారు కనుక అవి మీకు ఎటువంటి హాని చేయవండి. ఇక రాబోయే రోజుల్లో మాత్రం మీకు అనేక రకాల మార్పులు ఉండబోతున్నాయి. ఆర్థికంగా ఎదుగుదల కల్పిస్తుంది, మీకు అనుకున్న ఫలితం లభిస్తుంది. ఇకపోతే జూలై 19 తేదీ శనివారం తులరాశి వారు ఒక వ్యక్తి వల్ల ఈ యొక్క మనం చెప్పుకోబోయే ఒకరితో బంధం మీ దూరం అవుతుంది, జాగ్రత్తగా ఉండాలి. ఇంతకు ఆ విషయానికి సంబంధించిన ఫుల్ క్లారిటీగా ఇప్పుడు తెలుసుకుందాం. జూలై 19 తారీఖు తులరాశి వారు మీ యొక్క బెస్ట్ ఫ్రెండ్ వల్ల మీ యొక్క భార్యతో మీ యొక్క బంధం దూరం అయ్యేందుకు అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా మీకే ఉన్నటువంటి ఎదుగుదల లైఫ్లో వ్యాపారపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, వృత్తిపరంగా ఎవరైతే ఎదుగుదల ఉంటుందో వారు మీ ఎదుగుదల చూడాలండి. మీ యొక్క స్నేహితులు అదే యొక్క మీ కుటుంబ జీవితం బాగుండడం వల్ల అన్ని రకాలుగా మీరు బ్యాలెన్స్ చేయడం ఓర్చుకోలేని మీ యొక్క పక్కన ఎల్లప్పుడూ స్నేహితులు ఓర్చుకోలేక మీ మధ్య సిచ్చి పెడతారు. కాబట్టి అది నిజమా కాదా, మీ భార్య గురించి లేనిపోని చెప్పడం జరుగుతుంది. ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఏదైనా సరే ఆ తర్వాత నిర్ణయం తీసుకోండి, బంధాన్ని దూరం చేసుకోవద్దు. అలాగే వర్తక వ్యాపారాలు చేసుకునే వ్యక్తులు కొత్త ఒప్పందాలు తీసుకునే వృత్తి రంగంలో కూడా, అంటే వర్తక వ్యాపారాలండి, వాణిజ్య వ్యాపారాలు కానీ ఏదైనా సరే వర్తకం, అమ్మకం, కొనుగోలు ఈ విధంగా సంబంధించిన వ్యాపారాలు ఉంటే వాటికి సంబంధించిన మీరు ఒప్పందాలు చేసుకోవడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా వృత్తి రంగంలో ప్రయోజనాలు పొందుకుంటారు. మీ శ్రమకు తగిన ఫలితం ఖచ్చితంగా ఈ సమయంలో దక్కబోతుంది. మీరు అసలు బాధపడాల్సిన అవసరం లేదు. ఇక ఈ సమయంలో ఏ పని చేసినా కలిసి వచ్చే ఛాన్స్ ఉంటుంది. పురోగతికి మార్గాలు తెరుచుకుంటాయి. ఈ తులారాశి జాతకులకు అదృష్ట సమయం ఇక నుంచి రాశి వారికి కలిసి వస్తుంది. ఆర్థికంగా రాశి వారి జాతకులకు సానుకూల ప్రయోజనాలు ఉంటాయి. వీరి యొక్క ఆత్మవిశ్వాసం ఈ సమయంలో స్ట్రాంగ్గా ఉంటుంది. తులరాశి వారి ఆర్థిక నిర్ణయాలు చాలా గొప్పగా ఉంటాయి. ఈ సంవత్సరం తులరాశి వారి జాక్పాట్ కొడతారు. ఏ పని చేపట్టినా కూడా అందులో విజయాన్ని సాధిస్తారు. నెట్వర్కింగ్ రంగంలో ఉంటే కనుక మీరు అతిపెద్ద ప్రాజెక్టు దక్కించుకోగలుగుతారు. ఇది తులారాశి వారికి సానుకూల ప్రయోజనాన్ని ఇచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే గతంలో మొదలైన నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. ఇక ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు. కుటుంబ సభ్యులంతా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. వారితో మీరు కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. ఇక పిల్లల నుంచి శుభవార్తను అందుకోబోతున్నారు రాబోయే రోజులలో. ఈ రాశి వారికి ఈ సమయంలో మీకు వ్యాపారస్తులకి వ్యాపార వారి మీద ఎవరైనా సరేనండి, వ్యాపారం పని మీద మీరు గనక రాబోయే రోజులలో ఏదైతే అనుకుంటారో అది అందుకు వ్యాపారం సంబంధించి మీకు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా మీకు వేతనాలు పెరిగే అవకాశం కనబడుతుంది. మానసికంగా ఎంతో ఉల్లాసంగా ఉంటారు. ఉద్యోగస్తులకి సమయం బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా మీ మాట తీరు అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ సమయంలో వృత్తి వ్యాపారాల్లో ఎంత మేలు జరుగుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించడం చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. మీకు మానసికంగా ఉత్సాహంగా ఆనందంగా ఉంటుంది. మీకు ఆకర్షణ పెరుగుతుంది. కొత్త పనులు ప్రారంభించడానికి ఇది చాలా మంచి సమయంగా చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ఇకపోతే ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉంటారో తులరాశి వారు రాబోయే రోజుల్లో మీకు అంతా కూడా అనుకూలంగా మారుతుంది. ఇకపోతే కుటుంబం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇక మీకు వ్యాపారంలో మరింత కలిసి వస్తుంది. అలాగే జూలై 19వ తేదీ శనివారం నాడు తులారాశి వారి ఇంట్లో పెద్ద గొడవ జరుగుతుందండి. ఇది కూడా అతి కొద్దిగా మాత్రమే జరుగుతుంది. ఎవరైతే ఆస్తికి సంబంధించి ఈ మధ్య కాలంలో మీ గొడవ జరుగుతున్నాయి అవి తారస్థాయికి చేరుకోబోతున్నాయి. జూలై 19న మీ ఇంట్లో పెద్ద గొడవ జరుగుతుంది ఆస్తికి సంబంధించి. ఈ విషయంలో ఎటువంటి గొడవ జరిగే సూచనలు మీకు ముందుగా కనబడుతున్నా కూడా అక్కడి నుంచి ముందుగా అంటే ఆ యొక్క ఏదైతే సిచ్యువేషన్ జరుగుతూ ఉందని చెప్పి మీకు ముందుగానే తెలుస్తూ ఉంటుంది, సూచన వస్తుంటాయి కదా. ఆ విధంగా మీరైతే మళ్ళీ గొడవ స్టార్ట్ అవుతుంది అనుకుంటే అక్కడి నుంచి వెళ్ళిపోండి. లేదు అని మునుపట్లాగే ఉన్నారనుకోండి, ఆ గొడవ చిలికి చిలికి గాలివానలాగా మారి అది అది పెద్ద దారితీస్తుందనమాట. కాబట్టి ఇలా జరగకుండా మీ కుటుంబానికి సంబంధించిన ఏదైతే మీ మధ్య ఉన్నటువంటి చక్కటి అనుబంధం ఎప్పుడు స్పాయిల్ కాకుండా ఉండాలి అంటే మునుపట్లాగా చక్కగా హ్యాపీగా మీరు కలిసి ఉండాలనుకుంటే దయచేసి అక్కడ ఎక్కడ సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతున్న అన్న సూచనల్ని మీకు ముందుగా వచ్చిన దయచేసి అక్కడి నుంచి మీరు వెనక్కి వెళ్ళిపోండి. ఆ ఇంటి నుంచి బయటకు వచ్చేయండి. అప్పుడే ఆ గొడవ నుంచి మీరు బయటపడతారు. కాబట్టి మీ లైఫ్ ఎలా ఉండాలనుకున్నారు అవన్నీ కూడా మీకు కొద్ది రోజులు పూర్తవుతున్నాయి. కాబట్టి అన్ని విధాలుగా అనుకూలమైన సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ లైఫ్ అనేది పూర్తిగా మారబోతుంది. మీరు ఏదైతే కోరుకున్నారో ఆ విధంగా మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేయడం జరుగుతుంది. మంచి అభివృద్ధి సైతం సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీరు ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా ఈ తులరాశి వారికి లాభాలు వస్తాయి. ఇకపోతే కోర్టు దాకా తగాదాలో ఉన్న సంబంధించిన భూములు మీకు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. ఇక తులరాశి వ్యక్తులకు మీరు ఈ సమయంలో ఏదైతే ఎవరికైతే సహాయం చేస్తారో వారు మీకు రాబోయే రోజులలో ఒక దారి చూపించబోతున్నారు. కాబట్టి అంటే మీరు చేసిన పనులు అన్నీ బాగా గుర్తుంచుకుంటారు. ఆ విధంగా మీకు ఎటువంటి సమయంలో అయితే సహాయం అవుతుందో ఆ వ్యక్తి మీకు ఖచ్చితంగా మీ సైడ్ నిలబడి మీకు మద్దతునిస్తారు. అది ఏ విధంగానైనా కానివ్వండి, ఈ సమయంలో ఖచ్చితంగా మీరు వారికి ఏదైతే ఈ సమయంలో హెల్ప్ చేస్తున్నారో వారు మీ యొక్క రుణాలని రాబోయే రోజుల్లో తీర్చబోతున్నారు. అన్ని విధాలుగా మీకు వారి యొక్క సహాయం మీకు చాలా మేలు జరిగే విధంగా చేస్తుంది. అదేవిధంగా మీ యొక్క తులరాశి వారికి గతంలో మొదలైన ఇచ్చిపోయిన పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఆర్థికంగా మీరు మంచి స్థితికి చేరుకుంటారు. కుటుంబ సభ్యులంతా సంతోషంగా గడుపుతారు. వారితో అంటే మీ కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్ళేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. ఇకపోతే వ్యాపారస్తులు వ్యాపార పని మీద విదేశాలకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఉద్యోగస్తులు మీకు అన్ని విధాలుగా కూడా పై ఆఫీసర్స్ నుంచి మద్దతు లభిస్తుంది. కొలీగ్స్ కూడా హెల్ప్ చేస్తారు. ఈ రాశి జాతకులకు గ్రహాల సంచారం అదృష్టాన్ని తీసుకొస్తుంది. తులరాశి జాతకులు మీరు ధనవంతులు అయ్యేందుకు అవకాశం ఉంటుంది. అది కూడా మీ యొక్క కష్టాన్ని అందుకు ప్రతిఫలాలు దక్కబోతున్నాయి ఈ సమయంలో.